వైఎస్ఆర్ కడప జిల్లా విమానయాన ప్రయాణికులకు ఇండిగో సంస్థ శుభవార్త తెలిపింది. కడప హైదరాబాద్ సర్వీసులను నడపనున్నట్లు ఆ సంస్థ పేర్కొంది. ఈ నిర్ణయంతో కడప జిల్లా నుంచి అత్యవసరంగా కడప హైదరాబాద్ రాకపోకలు సాగించే వారికి ఎంతో సౌకర్యం కలగనుంది. జిల్లా నుంచి నిత్యం హైదరాబాద్కు విద్య, వైద్య, వాణిజ్య, వృత్తిరీత్యా ప్రజలు రాకపోకలు కొనసాగిస్తారు. ఇటీవల ఈ సర్వీసులు నిలిపివేయడంతో వీరికి అసౌకర్యం ఏర్పడిన విషయం తెలిసిందే. సమస్యను తెలుసుకున్న మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తనయుడు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ కేంద్ర విమానయాన శాఖ మంత్రికి ఇటీవలే లేఖ ద్వారా కడప విమానాశ్రయం నుంచి జిల్లా ప్రజల రాకపోకల సౌకర్యం కోసం విమాన సర్వీసులను కొనసాగించాలని కోరారు. ఈ నెల ఇరవై ఏడున హైదరాబాదులో ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు విమానం బయలుదేరి కడప విమానాశ్రయానికి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు చేరుతుందని, మళ్ళీ కడప విమానాశ్రయంలో మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు బయలుదేరి హైదరాబాద్ విమానాశ్రయానికి సాయంత్రం ఐదు గంటల పది నిమిషాలకు చేరుతుందని ఇండిగో సంస్థ ఒక ప్రకటనలో తెలిపింది. W W W dot go IndiGo dot in website ద్వారా ప్రయాణికులు టికెట్ బుక్ చేసుకోవాలని ఆ సంస్థ ఈ సందర్భంగా కోరింది. మళ్లీ విమాన సర్వీసులు ఇండిగో సంస్థ పునరుద్ధరించడంతో ప్రయాణికుల్లో సంతోషం వ్యక్తమవుతోంది. sahayanews వీడియోలు లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.